ప్రపంచంలోనే అతిపెద్ద ఫిలిం స్టూడియో అయిన రామోజీ ఫిలిం సిటీపై బాలీవుడ్ నటి కాజల్ చేసిన వ్యాఖ్యలు కొద్ది రోజులుగా వైరల్గా మారిన సంగతి తెలిసిందే. ఆమె ప్రధాన పాత్రలో నటించిన మా సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఓ ఇంటర్వ్యూలో కాజల్ మాట్లాడుతూ రామోజీ ఫిలిం సిటీ ప్రపంచంలోనే అత్యంత భయానక ప్రదేశమని, అక్కడ షూటింగ్ సమయంలో కొన్నిసార్లు నెగిటివ్ వైబ్స్ వచ్చాయని ఆమె చెప్పుకొచ్చారు. అంతేకాదు, జీవితంలో మరొకసారి అక్కడికి వెళ్లాలని అనుకోవటం లేదని అన్నారు. కాజల్ వ్యాఖ్యలు నెట్టింట తెగ వైరల్ అయ్యాయి. దీంతో కొద్ది రోజులుగా రామోజీ ఫిలిం సిటీ ట్రెండ్లోకి వచ్చింది. ఆమె కామెంట్స్ ని ప్రస్తావిస్తూ ఆర్ఎఫ్సిని కొందరు ట్రోల్ చేయగా, మరికొందరేమో తెలుగు వారికే గర్వకారణమైన అలాంటి ప్రదేశాన్ని విమర్శించడం తగదన్నారు. నిత్యం సినిమా షూటింగ్లతో టూరిస్టులతో కలకల్లాడుతూ ఉండే ప్రదేశాన్ని హంటెడ్ ప్లేస్ గా అభివర్ణించడంతో కాజల్ ని నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. నీకు అసౌకర్యంగా అనిపించినంత మాత్రాన ఆర్ఎఫ్సిని భయానక ప్రదేశం అని ఎలా అంటారని మండిపడ్డారు. అయితే తన వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో ట్రోలింగ్ జరుగుతున్న నేపథ్యంలో కాజల్ యూటర్న్ తీసుకున్నారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో రామోజీ ఫిలిం సిటీపై ప్రశంసల వర్షం కురిపించారు. రామోజీ ఫిలిం సిటీపై నేను చేసిన వ్యాఖ్యలు వివాదాస్పద కావడంతో నేను స్పందించాల్సి వస్తోంది. నా కెరియర్లో ఆర్ఎఫ్సిలో ఎన్నో సినిమా షూటింగ్లలో పాల్గొన్నాను. చాలా రోజులు అక్కడే స్టే చేశాను. ఫిలిం మేకింగ్ విషయంలో చాలా ప్రొఫెషనల్ వాతావరణం కనిపిస్తుందని, అక్కడికి వచ్చే టూరిస్టులు కూడా ఆ వాతావరణాన్ని బాగా ఎంజాయ్ చేస్తారని, అది చిన్నపిల్లలు ఫ్యామిలీలు వెళ్ళడానికి అద్భుతమైన డెస్టినేషన్ అని చెప్పుకొచ్చారు. అయితే తనపై జరుగుతున్న ట్రోలింగ్ కు చెక్ పెట్టాలన్న ఉద్దేశంతోనే కాజల్ ఇలా తన అభిప్రాయాన్ని మార్చుకొని ఉండొచ్చని నేటిజన్లు అంటున్నారు. అయితే రామోజీ ఫిలిం సిటీపై కాజల్ కంటే ముందు కొందరు సెలబ్రిటీలు నెగిటివ్ కామెంట్స్ చేయడం విశేషం. తాప్సీ, రాశిఖన్నా, ఎంఎం కీరవాణి లాంటి వారు సైతం ఆర్ఎఫ్సిలో తమ అనుభవాన్ని షేర్ చేసుకున్నారు. అక్కడ దుష్టశక్తులున్నాయని, షూటింగ్ సమయాల్లో రాత్రి వేళల్లోనూ తమకు భయానక అనుభవాలు ఎదురైనట్లు వారు చెప్పారు. వారు గతంలో ఎప్పుడో చెప్పిన వివరాలు కాజల్ పుణ్యమా అని ఇటీవల మళ్లీ వైరల్ అయ్యాయి. తాజాగా కాజల్ యూటర్న్ తీసుకోవడంతో ఆర్ఎఫ్సిపై ఇలాంటి ప్రచారానికి తెర పడుతుందా లేదా అన్నది తెలియాల్సింది.